నమస్కారం అండి, పిఎంసి ఛానల్కి నమస్కారం. ఇంతకుముందు నేను వేదిక్ వైద్యం గురించి, వేదాల్లో ఉన్న వైద్య విధానాల గురించి ఇంతకుముందు చక్రాలు, నాడులు, కోశాలు వీటిని గురించి చెప్పాను. ఇప్పుడు పంచకోశాల గురించి ఇంతకుముందు తెలియజేశాను. పంచకోశాల్లో అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఆ కోశాల వరకు చాలా వరకు ప్రకృతి గురించిన వైద్య విధానం ఉంటుంది. ఆ అన్నం, ఆహారం, తర్వాత యోగము, ఆ తర్వాత పూజా విధానము, యంత్రము, తంత్రము, ఆ తర్వాత శబ్దము, మంత్రాలు, ఆ తర్వాత మణులు, మాణిక్యాలు ధరించాలి అని చెప్పబడ్డాయి. ఇవన్నీ ఆ కోశానికి సంబంధించిన వైద్య విధానాలు, ఆ కోశానికి సంబంధించిన రెక్టిఫై చేసే విధానాలు ఇవి. మణిమయ, మణి, మంత్ర, యంత్ర, తంత్ర, ఔషధ. వీటి పైన ఈ ఐదు కోశాలు ప్రకృతికి సంబంధించింది, అందరం దాన్ని రీచ్ కలరు, ప్రకృతి రీచ్ అవుతుంది. కానీ వీటిపైన ప్రతి మనిషికి ఇండివిజువల్గా సపరేట్గా వాళ్ళ సొంతమైన మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే నాలుగు చతుష్టయాలు ఉంటాయి. వీటిని జయించడం కష్టం. వీటికి సాధన సంపత్తి అనేది ఉంది, సాధన చతుష్టయం అని ఉంది. సాధన చతుష్టయంలో వస్తువు వివేకం అంటే వస్తువు యొక్క అవసరము, అనవసరమైన వస్తువు వివేకం ఉంటుంది. అంటే ఇది మనం ఈ పని చేస్తున్నాం, దీని అవసరం ఉందా లేదా, లాంగ్ టర్మ్లో మన సోల్కి అవసరం ఉందా లేదా. ఇప్పుడు ఒకటేదో ఎంటర్టైన్మెంట్ అయ్యా, లేకపోతే ఆ పదార్థాన్ని టీవీలో అవి కొనుక్కొచ్చాం, నిజంగా వాటితో మనకి నిజమైన అవసరం ఉందా లేదా అనేది ఆ వివేకం ఉండాలి. ఈ పని చేసేటప్పుడు వస్తువు యొక్క వివేకం ఉండాలి. తర్వాతది భోగలాలస ఉండకూడదు. ఒక ఇహపరమైన, ఇహపరమైన అంటే ఈ ప్రకృతి పరమైన సుఖాల మీద భోగలాలసం ఉండకూడదు. ఇంత డబ్బు కావాలి, ఇంత ఇది కావాలి, ఒక లాలస ఉంటే సరిపోయినంత కొంటారు, కానీ లాలస ఉంటే విపరీతంగా దాన్ని సంపాదిస్తారు, దాన్ని పొందుతారు, దాంతో జబ్బులు వస్తాం అనేది కామన్. మీకు భోగలాలస్తోనే జబ్బు వస్తుంది. ఎక్కువసేపు సినిమా చూసాం, జబ్బు వస్తుంది. ఎక్కువసేపు మన మొత్తము పోగొట్టుకొని వైటాలిటీ అంతా అమ్మాయిలతో కలిసాము, అక్కడ మీకు జబ్బు మొదలవుతుంది. ఎక్కువసేపు ఎంజాయ్ చేసాం, భోగం అంటే అన్ని వస్తువులు ఎక్కువ తిన్నాం, ఎక్కువ అనుభవించాం, ఆ భోగలాలస్తోని మీకు చాలా రకాలైన జబ్బులు అన్నీ దాంతోనే వస్తాయి. కాబట్టి దాని మీద విరాగత్వం అంటే పెద్ద ఇంట్రెస్ట్ చూపించకపోవటం అనేది కూడా ఒక సాధనలో ఒక సాధన. ఇంకోటి ఏంటంటే సాధన సంపత్తి, సత్సంపత్తి. ఈ సత్సంపత్తిని మనిషి సాధన సంపత్తి అంటారు. ఈ ఆరు సంపదలు ఏంటంటే ముందు శమము, దమము, ఉపరతి, తితిక్ష, ఇలా ఆరు సంపదలు ఉన్నాయి. ఈ ఆరు సంపదల వల్ల మన టాలెంట్ పెరుగుద్ది, మన కెపాసిటీ పెరుగుద్ది, మన పవర్ పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనం సమకూర్చుకోవాల్సిన సంపదలు. ఈ సంపదల వల్ల ఆరోగ్యం కూడా బాగవుతుంది, మంచి ఆత్మను సాధించగలుగుతారు, స్పిరిచువాలిటీని పొందగలుగుతారు. సాధన చతుష్టయంలో శమము అనేది మన అంతరింద్రియ నిగ్రహము అంటారు. అంతరింద్రియాలు ఏంటంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే ఇంద్రియాల యొక్క ప్రవృత్తిని అర్థం చేసుకొని వాటిని మేనేజ్ చేయటం అనేది అవసరం. దానికి మన వాళ్ళు చెప్పిన సాధనలో ఒక ఇదేంటంటే ఈ మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలకి దేవతలు ఉన్నారు. దేవతలు ఏంటంటే మనసు ఉంటే మనసుకి చంద్రుడు ఉన్నాడు, బుద్ధి ఉంటే బృహస్పతి ఉన్నాడు, చిత్తము ఉంటే రుద్రుడు ఉన్నాడు, అహంకారం అనే దానికి క్షేత్రజ్ఞుడు అనే దేవశక్తుల్ని వాటిని గురించి చెప్పబడినాయి. మనిషి ఏం చేయాలంటే ఈ దైవశక్తుల యొక్క ప్రవృత్తుల్ని, వాటి నేచర్ని, ఈ దేవతా శక్తులని మన యోగ సాధన ద్వారా వాటిని పరమాత్మలో ఐక్యం చేసినప్పుడు ఆ శక్తిని మనం పొందగలుగుతాం. సో ఈ అన్నిటి మీద మనకి ఆధిపత్యం వస్తుంది. మన మనస్సు మీద, మన బుద్ధి మీద, మన చిత్తం మీద, మన అహంకారం మీద కానీ మనకు ఆధిపత్యం వస్తే మనకి ఏ రకమైన సంకల్ప వికల్పాలు, నిశ్చయము అనిశ్చయము వీటిని గురించిన డ్యుయాలిటీలో మనం డిస్టర్బ్ అవ్వం. ఇప్పుడు సంకల్పం ఉందనుకోండి, సంకల్పం అంటే మన మనస్సు ద్వారా వచ్చిన ఆలోచన మన సంకల్పంగా మారినప్పుడు ఆ సంకల్పాన్ని సాధన చేసుకోవటం, దాన్ని పొందటం అనేది మనకు అవసరం. మన మనకు అనుకున్నాము, అనుకున్నవి అయిపోయినాయి అనుకోండి, మనకి అదే కదా సంతోషం వస్తుంది. సంకల్పం అంటే అనుకోవటం వేరు, అనిపించటం వేరు. మనకు అనిపించేదే సంకల్పం. మనం అది చూసి ఇది చూసి ఇది కావాలి అది కావాలి అనుకోవటం కాదు. ఆ సంకల్పం యొక్క శక్తి ద్వారా మనం దేన్నైనా సాధించగలుగుతాం. అలాగే వికల్పాలు ఉంటాయి. వికల్పం కూడా మన శక్తి. ఆ వికల్పంలో ఏమవుద్ది, ఇది అవ్వదు, భయము, అనిశ్చయము, కోపము, దుఃఖము, అసహనము, వీటి వల్ల ఇది అవ్వదు, ఈ నెరవేరదు అనే వికల్పం వచ్చినప్పుడు ఈ భయాలు, ఆందోళనలు, ఆరాటాలు, అసహనాలు అన్నీ వస్తాయి. వాటిని కూడా మనం ఆ ప్రత్యేకమైన శక్తి ద్వారా దాన్ని శమింపజేసుకోవచ్చు. తర్వాత నిశ్చయము. నిశ్చయం అంటే మనిషికి ఉండే అంతరింద్రియాలు ఇవి. నిశ్చయం అంటే నేను కఠినంగా నిశ్చయంగా అనుకున్న దాన్ని అలాగే ఉండటం అనేది నిశ్చయం. ఆ నిశ్చయం ఉన్నవాళ్ళు దాన్ని సాధించగలుగుతారు, ఏదైనా సాధించగలుగుతారు. అలాగే మీకు అనిశ్చయం ఉంది అంటే మాటి మాటికి ప్రతి దాన్ని మారుస్తూ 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 ఉంటారు, దేన్ని సాధించలేరు. సో మన మనసులో ఉన్న మనసు, బుద్ధి, చిత్త, అహంకారాల వలన ఏర్పడే ఈ హెచ్చుతగ్గులు, సంకల్ప వికల్పాలు, నిశ్చయ అనిశ్చయాల్ని మనం జయించగలిగినప్పుడు మన శరీరంలో స్థిరంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చిత్తం ఉందనుకోండి. చిత్తం అంటే మనకి ఆలోచన వచ్చే ఆలోచన. ఏ మనిషి అయినా పది నిమిషాల తర్వాత ఇది నాకు వస్తుంది ఆలోచన అని చెప్పలేడు. ఆ వచ్చిన ఆలోచనకే రెస్పాండ్ అవుతాడు. కానీ పైన బుద్ధి ఉందనుకోండి, అదేమవుతుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు, వచ్చిన ఆలోచనని గ్రహించాలా వదిలేయాలా అనేది కూడా మనం సర్దిద్దుకున్నప్పుడు ప్రతి దానికి రెస్పాండ్ అయ్యే మెంటల్ అలాగా అలాగా అనిశ్చయంతో భయం, ఆందోళన, బాధ, దుఃఖం, ఆవేశం ఇవే జబ్బు కారణాలు. ఈ కారణాన్ని మనం జయించవచ్చు. సో మనకి ఏవైతే మన మనస్సుతోనొచ్చే వికల్పాలు ఉంటాయో వాటిని ఈ సాధన చతుష్టయంలో అంతరింద్రియ నిగ్రహం ద్వారా మనం దాన్ని జయించుకోవచ్చు. శమము తర్వాత దమము. దమము అంటే బహిరింద్రియ నిగ్రహము. బహిరింద్రియాలేంటి? కళ్ళు, చెవులు, నోరు, ముక్కు, జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు ముక్కు ద్వారా వాసన తెలుస్తుంది, కళ్ళ ద్వారా చూపు గ్రహించగలుగుతాం, నోటి ద్వారా రుచి, చర్మం ద్వారా స్పర్శ ఉంటుంది.
ఈ జ్ఞానేంద్రియాలు, బహిరింద్రియాలు వీటి వల్ల విషయ పరిజ్ఞానం వస్తుంది. ఇదిగో ఇది ఇలాగుంది, ఎర్రగుంది, తెల్లగుంది, అందంగా ఉంది, అందంగా లేదు, వాసన బాగుంది, బాగలేదు, ఏదైనా పరిజ్ఞానం ఈ బహిరింద్రియాల ద్వారానే విషయ పరిజ్ఞానం తెలుస్తుంది. సృష్టిలో నడిచే విషయం గురించి అంతా తెలుస్తుంది. ఇది తెలిసినప్పుడు దీని ద్వారా కోరికలు మొదలవుతాయి. కోరికలు తీరలేదనుకోండి, కోరిక తీరినప్పుడు బహిరింద్రియం అనుకోండి, ఒక పెద్ద స్కోడా కారు చూసాం, అది కావాలనుకున్నాం, అది కావాలనుకున్నప్పుడు అది రాదనుకోండి, మనకి దుఃఖం వస్తుంది. ఎందుకు? మనకి బహిరింద్రియ నిగ్రహం లేకపోయినప్పుడు కోరికలు ఎక్కువ అవుతాయి. ఆ కోరికలు తీరినప్పుడు కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యం, దంభం, దర్పం ఇలాంటి మన ఈర్ష్య, అసూయలు లాంటివన్నీ వస్తాయి. ఒకటి చూసాము, అది పొందలేకపోయినప్పుడు ఎదుటివాడి మీద అసహ్యం వస్తుంది. మన విషయం లోలత్వాన్ని నుంచి బయటికి రావటం కూడా ఒక సంపదే మనకి. అనవసరంగా దాని మీద మనసు పారేసుకోకుండా ఉండటం కూడా మన మనో నిగ్రహం కాబట్టి అది ఒక సంపద మనకి. అలాగా దమము అనేది ఒక సంపద. సో శమము, దమము, ఉపరతి. ఉపరతి అంటే కర్మ, విహిత కర్మ, అహిత కర్మల్ని జ్ఞానంతో, తెలివితో దాన్ని విడిచిపెట్టడం, ఆ కర్మ బంధాన్ని తెంచుకోవటం అనేది ఉపరతి. ఇక్కడ ఏమవుతుందంటే కర్మ అనేది ఎలా ఉంటుంది, కర్మని గురించి ఏం చెయ్యాలి అనే దాన్ని విన్నప్పుడు అహిత కర్మ ఏంటి, హితమైన కర్మ ఏంటి అనేది మనం ముందు తెలుసుకోవాలంటే కర్మ సిద్ధాంతంలోకి వెళ్ళిపోవాలి. మన మొత్తము ఫిలాసఫీ, హిందూయిజం అంతా కర్మ సిద్ధాంతం మీదనే ఎక్కువ బేస్ అయి ఉంటుంది. కర్మల్లో మంచి కర్మ, చెడు కర్మ. మంచి కర్మ ఏంటి? మన క్రియ ద్వారా అక్కడ ఏ ఎఫెక్ట్ వస్తుందో అది కర్మ. ఇప్పుడు రాముడు కుక్కను కొట్టెను, చిన్నప్పుడు మనం చెప్తారు, రాముడు కర్త, కుక్కని కర్మ, కొట్టెను క్రియ. రాముడి క్రియ ద్వారా, రాముడు చేసిన పని ద్వారా ఆ కుక్కకి ఏ రకమైన ఎఫెక్ట్ వచ్చిందో ఆ ఎఫెక్ట్ రాముడి కర్మగా మారుద్ది. రాముడు కుక్కకి అన్నం పెట్టాను, అన్నం పెట్టిన అనేది క్రియ, రాముడు కర్త. ఆ కుక్క ఫీల్ అయిన ఫీలింగే రాముడికి మంచి కర్మగా చెడ్డ కర్మగానే అవుతుంది. ఇప్పుడు కుక్కను కొట్టినప్పుడు అది బాధపడితే ఆ బాధ కర్మగా మారుతుంది. అదే కుక్కకి అన్నం పెట్టినప్పుడు అది సంతోషపడితే ఆ సంతోషము విహిత కర్మగా మారుతుంది. ఇలాగా మనం చేసే ప్రతి క్రియకి, ప్రతి పనికి కర్మ యాడ్ అవుతూ ఉంటుంది. సో ఇది మనం తెలుసుకొని మంచి కర్మలు చేస్తూ చెడ్డ కర్మల్ని వదిలేయటం ద్వారా ఆత్మ ఉన్నతి జరుగుతుంది. మీకు సోల్, ఆత్మ ఫ్రీ అవ్వాలి. దాని తాలూకు చాలా ఎక్కువ ఆత్మ యొక్క ఉన్నతి. మనిషి సాధన అంతా చేసేది సృష్టిలో వచ్చిన తర్వాత మళ్ళీ ప్రోగ్రెస్ అయ్యేది ఆత్మోన్నతి. ఆత్మోన్నతి ఎప్పుడు జరుగుతుంది అంటే మనిషిలో హాయితత్వమే కర్మతత్వం. సుఖం, సంతోషం ఇవన్నీ కూడా కర్మ యొక్క ఫలితాలు. సో ఎప్పుడు మనం ఏదో ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పు మనకు గుర్తొచ్చింది అంటే మన మనసు దానికి బ్యాడ్ ఫీల్ అవుతుంది తప్పకుండా. ఆ తప్పు గుర్తు రాకపోవడం మంచి చేసాము, అది గుర్తొచ్చినా మనకి సంతోషం కలుగుతుంది. సో అందుకని విహిత కర్మ, అహిత కర్మని తెలుసుకొని ప్రవర్తించటం, మంచి కర్మను పెంచుకోవటమే ఉపరతి అంటారు. సో ఉపరతి మనకి కర్మని నిర్దేశిస్తుంది. ఈ ఉపరతి చేయటం కూడా ఒక సాధన. ఆ సాధన ద్వారా ఆత్మోన్నతి పొందటానికి మంచి కర్మల్ని జన్మ జన్మాలకి మన సంతోషాలని సుఖాలని పెంచుకోవటానికి, సంతోషం మెయిన్గా సంతోషం పొందటానికి ఉపరతి అవసరం. అందుకే మన సంతోషం సగం బలం అంటారు. ఆ సంతోషం లేకపోతే, సుఖంగా లేకపోతే మన శరీరానికి మంచి శక్తి రాదు, మంచి బలము రాదు. ఆ దుఃఖం ద్వారా మన శరీరంలో ఈ బ్యాడ్ కర్మ ద్వారా మన నా కర్మ అనుభవిస్తున్నా అంటారు. జబ్బు వస్తే అబ్బా నా కర్మ అంటాం. కర్మ అనేది జబ్బుకి చాలా డైరెక్ట్గా ముడిపడి ఉంది. సుఖపడినప్పుడు లోపల ఎంజైమ్స్ అన్నీ మంచిగా పోతాయి, దుఃఖపడినప్పుడు అవన్నీ చెడ్డ పోతాయి. కాబట్టి ఈ ఉపరతి అనేది చాలా గొప్ప సాధన. మనకేంటంటే ఈ సింపుల్ మంచి కర్మ ఏంటి, చెడ్డ కర్మ ఏంటి తెలుసుకొని మంచి కర్మని ఎక్కువ పాటించడమే ఉపరతి. మన సాధన సంపదలో ఒకటైన తితిక్ష. తితిక్ష అంటే ఓరిమి. మన శరీరము పంచభూతాత్మకమైన, పంచభూతాలతో తయారైన శరీరము, దానికి ఆ గుణములు, ఆ పంచభూతాల యొక్క గుణములు కూడా మన శరీరంలో ఉంటాయి. అదేంటంటే ఉష్ణము, శీతము, సుఖము, దుఃఖాలు, ఇవన్నీ కూడా పంచభూతం యొక్క గుణాలు. మనం చలికి తట్టుకోవటం, ఎండకు తట్టుకోవటం, సుఖానికి తట్టుకోవటం, దుఃఖాలకి తట్టుకునే మనసు ఉంటుంది, తట్టుకునే శరీరం ఉంటుంది. ఎందుకంటే మన శరీరం పంచభూతాత్మకమైంది, పంచభూతాలతో తయారైంది కాబట్టి వీటినన్నిటినీ ఆ భూతాల గుణాలే కాబట్టి ఆ గుణాలు మనలో కూడా ఉంటాయి కాబట్టి దాన్ని గుర్తెరిగినది మనసు.
గుర్తెరిగిన శరీరం తట్టుకోవటానికి సిద్ధమవుతుంది. అందుకని తట్టుకునే శక్తి ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషి మిట్ట మధ్యాహ్నం నట్టనడి ఎండలో పనిచేయగలుగుతున్నాడంటే ఆ మనిషిలో ఉన్న యొక్క తత్వం మనకు కూడా ఉంది కాబట్టి మనం కూడా దాన్ని రెడీ అయితే మానసికంగా దాన్ని సాధనతో రెడీ చేసుకుంటే అది తట్టుకునే శక్తి మనకు కూడా ఉంటుంది. మనం దాన్ని కాకుండా ఒట్టి మన సుఖంలో చూసుకుంటూ ఏసీ గదిలో ఉన్నాం అనుకోండి, బయటికి పోగానే వడదెబ్బ కొడుతుంది. పక్క మనిషికి తట్టుకొని చాలా హాయిగా ఉండే మనిషి మనం బయటికి వెళ్ళగానే ఎందుకు వడదెబ్బ తగులుతుంది? ఆ శక్తిని మనం గమనించుకోలేదు. మనకి అది అది ఉంది, మన శరీరం దాన్ని గుర్తెరగటం లేదు. సో ఎందుకంటే పంచభూతాత్మకమైన శరీరానికి ఇవన్నీ ఉంటాయి, పంచభూత గుణాలు ఉంటాయి. ఆ గుణాలని మనం గుర్తెరిగి వాటిని మనం సాధించుకోగలిగితే మన శరీరం మన ప్రకృతికి సంబంధించిన వాటిని తట్టుకోగలుగుతుంది. మన మనసు కూడా సుఖ దుఃఖాలని తట్టుకొని సమన్వయం చేసుకోగలుగుతుంది. దీన్ని మనకి ఇంగ్లీష్లో ఏమంటారంటే హోమోస్టాటిస్ అంటారు. స్థితి. హోమోస్టాటిస్ అంటే ప్రతి అవయవానికి ఒక ఎర్రర్ ఉంటే ఆ ఎర్రరు కొంత పాయింట్ వరకు మళ్ళీ రెక్టిఫై అవ్వటానికి కదం అవయవాలన్నీ పనిచేస్తాయి. హార్ట్లో కొంచెం ఏదన్నా బ్లడ్ సర్క్యులేషన్లో తేడా వస్తే liver, gall bladder, stomach, motion అన్నీ కూడా వాటిని సమన్వయపరచుకొని వాటిని నార్మల్ స్థితికి తీసుకొచ్చే తత్వం మన హోమోస్టాటిస్ అంటారు. ఆ తత్వం మన శరీరంలో ప్రతి కణానికి ఉంటుంది కాబట్టి ఈ తితిక్ష, ఓరిమి, ఓర్చుకుంటుంది. అబ్బా చాలా ఓర్పు కలది, చాలా ఓర్చుకుంటున్నాం కాబట్టి మనం పొందగలుగుతాం, సాధించగలుగుతాం, జయించగలుగుతాం. సో ఈ తితిక్ష అనేది, ఓరిమి అనేది మనకి ఉంది, మనం పడగలం, మనం దాన్ని తట్టుకోగలము అనే ఒక జ్ఞానం కానీ ఉంటే మనకు శరీరం జబ్బు పడదు, శరీరం తట్టుకుంటుంది. ఇప్పుడు చలి కొట్టింది, వడదెబ్బ కొట్టింది, ఇంకోటి దుఃఖంతో మైండ్ బ్లాక్ అవటం, సంతోషంతో కూడా పిచ్చోళ్ళు అవటం, ఇలాంటివన్నీ మన శరీరంలో సమన్వయ శక్తి ఉంది కాబట్టి ఆ ఓర్చుకోవటం అనే శక్తిని మనం సాధించుకోవటం అది కూడా ఒక సంపద. సో ఈ రకమైన విధానాల్లో సంపదలు సమకూర్చుకోవటం వల్ల మనకి ఆత్మోన్నతి, ఆరోగ్యము, పరమార్థము అన్నీ వస్తాయి. అలాగే ఇప్పుడు శ్రద్ధ, శ్రద్ధ అనేది కూడా మన ధనం. నాకు శ్రద్ధగా ఉంటే నాకు చదువు వస్తుంది. నా శ్రద్ధే నాకు అన్నిటినీ సమకూర్చి పెడుతుంది. సో శ్రద్ధ అనేది దేనికి ఉపయోగపడుతుందంటే మనకున్న జ్ఞానంలో, మన వేదాంతంలో, శాస్త్రాల్లో, దేవుడి యందు, గురువు యందు, పెద్దలు చెప్పే మాట యందు మంచి పనికి శ్రద్ధ పెంచుకుంటూ ఉంటే అదే శ్రద్ధ అలవాటు అవుతుంది. శ్రద్ధ ఉంటేనే గ్రహించగలుగుతాం, శ్రద్ధ ఉంటేనే చేయగలుగుతాం, శ్రద్ధ ఉంటేనే సాధించగలుగుతాం. సో మనం ఏది సాధించాలన్నా శ్రద్ధ అనేది కంపల్సరీగా ఒక శక్తి మనకు ఉండాలి. అందుకే సాయిబాబా కూడా శ్రద్ధ సభూతి అనేది అంటారు. శ్రద్ధ అనేదే గురువుల దగ్గర కానీ, దేవుడి యందు కానీ, మనం చేసే పని యందు కానీ, మన సాధన యందు కానీ శ్రద్ధ ఉండాలి అనేది. శ్రద్ధ అనేది ముఖ్యమైన సాధన. శ్రద్ధ లేకపోతే మనకి ఇంట్రెస్ట్ రాదు. శ్రద్ధ అంటే ఇంట్రెస్ట్. నేను ఇంట్రెస్ట్ లేకపోతే ఏ పని చేయలేము, సృష్టిలో ఏది సాధించలేము. ఈ శ్రద్ధని పెంచుకోవటానికి మనం ఏం చేయాలంటే మంచి పనులకి పని చేయటం మొదలుపెట్టాలి. మంచి పనుల మీద ఇంట్రెస్ట్ చూపించాలి. శ్రద్ధ ఉంటుంది. టీవీ చూసి ఇరవై నాలుగు గంటలు టీవీ చూడటం శ్రద్ధ ఉంటుంది. కొంతమందికి ఏదో పిచ్చి పనులు చేయటం మీద శ్రద్ధ ఉంటుంది. ఆ శ్రద్ధ అనే దాన్ని మంచి పనుల వైపు, అవసరమైన పనుల వైపు, దేవుడి వైపు, దైవ కార్యాల వైపు, మంచి సాధన కొరకు ఈ శ్రద్ధను ఉపయోగించుకోవాలనేది ముఖ్యమైన విషయం. శ్రద్ధ లేకపోతే చదువు రాదు, శ్రద్ధ లేకపోతే గ్రహించలేవు, గ్రహించలేనప్పుడు దుఃఖం వస్తుంది, ఏది సాధించలేవు, సాధించలేకపోవటాన నిరుత్సాహం వస్తుంది, నిరుత్సాహం ఉంటే అనవసరమైన జబ్బులు వస్తాయి, ఏవి చేయలేవు, సంతోషం రాదు. సో అందుకని శ్రద్ధ అనేది కూడా ఒక మన సంపద. ఆ సంపదను కూడా మనం సమకూర్చుకోకపోతే వేరే విధంగా నష్టపోతాం, సాధనలో ముందుకెళ్ళలేం. ఈ సాధన సంపత్తిలో ఆఖరిది సమాధానం. సమాధానం అంటే మనకి గురువులు కానీ మన పెద్దలు కానీ ఏదో ఒక మాట చెప్తారు, ఒక వాక్యం చెప్తారు, దాన్ని మనం సమాధాన పడలేం, మనస్సుకి ఒప్పుకోదు, అది సమాధాన పడదు. దాన్ని అప్పుడు ఏం చేయాలంటే మహావాక్యాలు ఏదైతే వేదాంత వాళ్ళు చెప్పిన, గురువులు చెప్పిన, పెద్దలు ఋషులు చెప్పిన వాక్యాలతో సరిచూసుకొని ఆ నాలెడ్జ్తో దీన్ని తెలుసుకొని కంపేర్ చేసుకొని ఓకే ఇది నిజమే, ఇది ఓకే అని మనం మనం సమాధానపరచుకోవటం అని కూడా ఒక సంపదే. వాళ్ళు ఏదో చెప్పారు, ఇవాళ రేపు ఏమవుతుంది, డాక్టర్లు వాళ్ళు వీళ్ళు ఏవేవో చెప్పేస్తున్నారు, చెప్పగానే విని ఫాలో అయిపోతున్నారు, దాంతో నష్టపోతున్నారు. అలా కాకుండా మనకొక జ్ఞానం ఉంది, మనకొక లాజిక్ ఉంది, ఆ లాజిక్ని సంతృప్తి పరచుకోవటం సమాధానం.
ఇది ఉందా, అవునా కాదా, ఓకే, దీనికి ఇంతకుముందు ఇలాంటి ప్రమాణం ఉందా లేదా, ఈ మాట దాంట్లో నుంచి వచ్చిందా లేదా, అందరూ ఒప్పుకున్న జ్ఞానంలోంచి ఉందా లేదా అని ప్రతి దాన్ని కూడా మనం సమాధాన పడటం పెద్ద అంటే దానికంటే గొప్ప విద్యని మన వేదాంత జ్ఞానాన్ని దాంట్లో సరిచూసుకొని సమాధాన పడకపోతే మన లోపల అసహనం పెరుగుతూ ఉంటుంది. అదే ఇప్పుడు మనకి సుమతి శతకంలో చెప్తారు, వినదగు ఎవ్వరు చెప్పినా విన్నంతనే వేగపడక వివరింపదగున్, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళో సుమతి. ఎవరు చెప్పినా వినొచ్చు, వెంటనే వేగపడిపోయి దాన్నే కన్ఫర్మ్ చేయకుండా, కానీ అంటే దాన్ని విశ్లేషించి దాంట్లో కళ్ళ నిజమెంత ఉంది అబద్ధం ఎంత ఉంది తెలుసుకొని ప్రవర్తించేవాడే నీతిపరుడు అని సుమతి కూడా చెప్పాడు. మన సుమతి శతకంలో ఇలాంటి వాటికి చాలా సమాధానాలు ఉన్నాయి. అలాగేంటంటే మనం సమాధాన పడటం, మనకి లాజిక్తోని దాన్ని కన్ఫర్మ్ చేసుకొని ఆచరించటం, దాన్ని నమ్మటం అనేది సమాధానం అనే ఒక సంపద. మనకి సమాధానం ఉండాలి, అది కూడా ఒక సంపద. అలాగా మనకి ఈ ఆరు సంపదల గురించి ఎలా చెప్పారంటే, శమము, దమము అంటే అంతరింద్రియ నిగ్రహం, దమము అంటే బహిరింద్రియ నిగ్రహం, తర్వాత ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం. ఈ ఆరు సంపదల్ని మనం ఎప్పుడూ సమకూర్చుకుంటానే ఉండాలి. మనం మన సోల్ కోసం, మన ఆత్మ కోసం, మన కోసం, వాటిని ఆరోగ్యం కోసం, అభివృద్ధి కోసం, ఆత్మ ఉన్నతి కోసం ఈ అన్ని సంపదలు మనకు ఉండాలి. అన్నిటి కోసం మనకి ఆరు సంపదలు ఉండాలి. ఈ ఆరిటి మీద మనం ఫోకస్ పెట్టి మనం ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు తక్కువ ఉన్నాయి, వాటిని మనం డెవలప్ చేసుకోవటం వల్ల మనకి అన్ని రకాల సర్వతో అభివృద్ధి జరుగుతుంది. సాధన చతుష్టయంలో మూడోది సాధన సత్సంపత్తి, నాలుగోది మోక్షేచ్ఛ. వీటన్నిటికంటే ముందు ఏంటంటే మనకు ఇచ్ఛ అంటే కోరిక, మోక్షం, ఈ ఇహాని గురించిన సంబంధించిన వాటన్నిటినీ విరాగత్వం కలిగి ఉండి మోక్షమునందు ఇచ్ఛ కలిగి ఉండటం మోక్షేచ్ఛ. మోక్షేచ్ఛ వల్ల ఏంటి లాభం అంటే, ఇప్పుడు ఇప్పుడు దా చెప్పుకున్న ఇదేంటి బుద్ధి చిత్త అహంకారాలు, లేకపోతే కామక్రోధ లోభ మోహ దోషాలు, వీటన్నిటినీ జయించగలిగి వీటన్నిటిని మన దగ్గర రాకుండా ఉంచగలిగి మన సుఖశాంతులను ఇవ్వగలిగేది మోక్షం యొక్క ఇచ్ఛ. మన కోరిక అక్కడ ఉందనుకోండి, ఈ కోరికలు రావు. ఆ కోరిక అది అవ్వలేదే అనిపించదు, అయినా అనిపించకపోయినా అయితే అయిందే, అవ్వకపోతే అవ్వకపోయింది. నాకు కావాల్సింది మోక్షం అనే ఇచ్చి ఉన్నప్పుడు మన మనసు, బుద్ధి అన్నీ కూడా, ఈ అన్ని కోశాలు, చిత్తాలు, అహంకారాలు అన్నీ కూడా యాక్టివ్ అవ్వలేవు. అవి దాన్ని ఫాలో అవ్వాల్సిందే. మనం అంతరంగమైన ఒక ఉద్దేశం, కోరిక మోక్షం మీద ఉంటే శరీరంలో శక్తులన్నీ దాన్ని ఫాలో అవ్వాలి. కాబట్టి అది మోక్షేచ్ఛ అనేది సాధన చతుష్టయం, నాలుగో ఒక సాధన అది. ఆ సాధనని మనం కర్మ వాటి మీద ఇచ్చ లేకుండా మోక్షం మీద ఇచ్చ పెట్టుకుంటే అన్ని అవయవాలు దానికి అనుకూలంగా పనిచేయాలి, పనిచేస్తాయి. ఇది సాధన చతుష్టయము. తర్వాత సత్సాధన సంపత్తి. ఈ మనకి ఐదో లేయర్ దాటి ఆరో లేయర్ అయిన మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారాలని కూడా హీల్ చేయగలిగి, సరి చేయగలిగి, సమన్వయపరచగలిగిన విజ్ఞానము మనకి ఋషులు మునులు అందించారు. ఇది సాధన చతుష్టయం. నమస్కారం అండి.